బంగాళాఖాతంలో వరుస అల్పపీడనాలతోటి వర్షాలు కురుస్తున్నాయి. తెలుగు రాష్ట్రాలను తడిసి ముద్ద చేస్తున్నాయి. ఇక వర్షాలతో పాటు ఎగువ ప్రాంతాల నుంచి వస్తున్న వరదతోటి కృష్ణా గోదావరి నదులపై ఉన్న ప్రాజెక్టులన్నీ కూడా జలకళ సంతరించుకుంటున్నాయి. రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్న జలాశయాలు, వాటికి వస్తున్న వరద, తాజా నీటి మట్టం, ఇలాంటి అంశాలపై లేటెస్ట్ ప్రాజెక్ట్ రిపోర్ట్ని ఇప్పుడు చూద్దాం. ఆల్రైట్, రాములోరి పాదాల దగ్గర భద్రాచలంలో గోదావరి నిలకడగా ప్రవహిస్తోంది. నీటి మట్టం పద్నాలుగు అడుగులకు చేరుకుంది. ఇది నలభై మూడు అడుగులకు చేరితేనే మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేస్తారు. ఇక తాలిపేరు ప్రాజెక్టు పూర్తి స్థాయి నీటి మట్టం డెబ్బై నాలుగు మీటర్లు కాగా ప్రస్తుతం డెబ్బై రెండు పాయింట్ ఏడు మీటర్లుంది. ఇక కాళేశ్వరం ప్రాజెక్టులోని మేడిగడ్డ బరాజ్ దగ్గర గోదావరి వరద నీరు వచ్చి చేరుతోంది. మేడిగడ్డ లక్ష్మీ బరాజ్లో ఇన్ఫ్లో అవుట్ఫ్లో నలభై ఒక్క వేల రెండు వందల క్యూసెక్కులుగా ఉంది. దీంతో ఎనభై ఐదు గేట్లు ఓపెన్ చేసి నీటిని దిగువకు వదిలేస్తున్నారు అధికారులు. ఇక కరీంనగర్లోని లోయర్ మానేరు డ్యాం పూర్తి స్థాయి నీటి మట్టం రెండు వందల ఎనభై పాయింట్ నాలుగు ఎనిమిది మీటర్లు. అయితే అది ఇప్పుడు రెండు వందల డెబ్బై పాయింట్ ఐదు నాలుగు మీటర్ల నీటి మట్టానికి చేరింది. దీని కెపాసిటీ ఇరవై నాలుగు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఐదు టీఎంసీల నీరు మాత్రమే ఉంది. సో ఇన్ఫ్లో రెండు వందల నాలుగు క్యూసెక్కులుగా ఉంది. అవుట్ఫ్లో కూడా ఆల్మోస్ట్ రెండు వందల నాలుగు క్యూసెక్కులుగానే ఉంది. ఇక ఎగువన కురుస్తున్న వర్షాలతోటి మహబూబ్ నగర్ జిల్లాలోని జూరాల ప్రాజెక్టుకు స్వల్పంగా వరద నీరు వస్తోంది. దీని ఇన్ఫ్లో పంతొమ్మిది వందల యాభై క్యూసెక్కులుంటే అవుట్ఫ్లో రెండు వేల నాలుగు వందల ఒక క్యూసెక్కులుగా ఉంది. జూరాల నీటి నిల్వ సామర్థ్యం తొమ్మిది పాయింట్ ఆరు టీఎంసీలు కాగా ప్రస్తుతం ఏడు పాయింట్ ఆరు టీఎంసీల వాటర్ ప్రాజెక్టులో ఉంది. ఇక నాగార్జున సాగర్ నీటి నిల్వ సామర్థ్యం మూడు వందల పన్నెండు టీఎంసీలు కాగా ప్రస్తుతం కేవలం నూట ఇరవై టీఎంసీల నీరు మాత్రమే ఉంది. సో ఇన్ఫ్లో అసలు నిల్, అవుట్ఫ్లో మాత్రం ఆరు వందల ఒక్క క్యూసెక్కులుగా ఉంది. వెల్ ఇక ఉమ్మడి మెదక్ జిల్లాలోని రంగనాయక సాగర్ జలాశయం నీళ్లు లేక వెలవెలపోతోంది. కాళేశ్వరం ఎత్తిపోతల పథకంలో భాగంగా సిద్దిపేట జిల్లా చిన్నకోడూరు మండలంలో నిర్మించిన జలాశయం ఇది. మూడు టీఎంసీల సామర్థ్యంతో నిర్మించిన ఈ జలాశయం సిద్దిపేట, రాజన్న సిరిసిల్ల జిల్లాలోని లక్షా పద్నాలుగు వేల ఎకరాలకు ఆయకట్టుకు సాగునీరిస్తున్నారు. ఈ రంగనాయక సాగర్ ఇప్పుడు పూర్తిగా అడుగంటిపోయింది. గత ఏడాది ఇదే సమయంలో నిండు కుండలా ఉన్న ప్రాజెక్టు ఇప్పుడు ఎడారిని తలపిస్తూ ఉండడంతో రైతులు ఆందోళన చెందుతున్నారు. ఇక రంగనాయక సాగర్లో నీళ్లు లేకపోవడంతో అటు మల్లన్న సాగరు, కొండపోచమ్మ రిజర్వాయర్ కూడా నీటి సరఫరా బంద్ అయిపోయింది. గత ఐదేళ్లలో రంగనాయక సాగర్ ఒక్కసారి కూడా ఎండిపోలేదు అంటున్నారు అన్నదాతలు. సో మరింత సమాచారం మా కరస్పాండెంట్ శివతేజ్ అందిస్తారు.
ఉమ్మడి మెదక్ జిల్లాకు వరప్రదాయని అయినటువంటి రంగనాయక సాగర్ పూర్తిగా ఎండిపోయిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. ఒకసారి మనం విజువల్స్ చూస్తున్నాం. ప్రజెంట్ రంగనాయక సాగర్ రిజర్వాయర్లో మనం ఉన్నాము. మనం నిల్చుందంతా కూడా రంగనాయక సాగర్ రిజర్వాయర్ అనే చెప్పాలి. ఇదంతా కూడా పూర్తి స్థాయిలో నీళ్ళన్నీ కూడా లేవని చెప్పాలి. పోయిన సంవత్సరం ఇదే నెలలో జూన్ జూలై మాసంలో రెండు పాయింట్ మూడు టీఎంసీల నీరు ఉండేది. కానీ ప్రస్తుతం మనం చూస్తున్నాం ఓన్లీ జీరో పాయింట్ సిక్స్ టీఎంసీల నీరు మాత్రమే ఉన్నాయి. పూర్తిగా ఎడారిని తలపిస్తుంది. అన్ని అంతా కూడా తేలిన పరిస్థితి అయితే కనిపిస్తుంది. భూమి మొత్తం బయటకు వచ్చినటువంటి పరిస్థితి. కాళేశ్వరం ప్రాజెక్టులో భాగంగా నిర్మించడం జరిగింది. మేడిగడ్డ బ్యారేజ్ నుంచి Yellampalli, mid Manair, lower lower Manair నుండి అనంతగిరి రిజర్వాయర్కి నీళ్లు వస్తాయి. అక్కడ నుంచి నేరుగా రంగనాయక సాగర్లోకి నీళ్లు రావడం జరుగుతుంది. అయితే ఇది మూడు టీఎంసీల సామర్థ్యం కలిగినటువంటి రిజర్వాయర్. ఈ రిజర్వాయర్ నిండిన తర్వాతనే ఇక్కడ నుంచి అటు కొండపోచమ్మ సాగర్ అలాగే మల్లన్న సాగర్ రిజర్వాయర్లకు నీటిని ఇక్కడ నుంచే తరలిస్తారు. ఇప్పుడు మల్లన్న సాగర్లో అలాగే కొండపోచమ్మ రిజర్వాయర్లో నీళ్లు ఉండాలంటే ఇక్కడ ముందుగా నీళ్లు ఉండాల్సిన పరిస్థితి అయితే ఉంటుంది. కానీ ఈ సంవత్సరం మాత్రం ఇదంతా కూడా పూర్తిగా నీరు నీరు అడుగంటిపోయిందని చెప్పాలి. ఈ ఆయకట్ట రైతులు కూడా ఆందోళనగా చెందుతున్న పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే అటు కుడి కాలువ ద్వారా ఎడమ కాలువ ద్వారా నీటిని విడుదల చేయాల్సి ఉండేది. కానీ ప్రస్తుతానికైతే నీరు లేకపోవడంతో ఆ నీరు విడుదల చేయ చేయలేకపోతున్నారు. అయితే వరి నాట్లు వేసే రైతులకు మాత్రం తీవ్ర ఇబ్బందులు ఎదురవుతున్నాయి. నార్మల్ వేశారు, నార్మల్లకు నీరు కూడా అందడం లేదు. ఇక నాట్లు ఎలా వేయాలంటూ అంటూ కూడా రైతులు ప్రశ్నిస్తున్న పరిస్థితి అయితే కనిపిస్తుంది. సో ఓవరాల్గా గతంలో ఇదే సంవత్సరం ఇదే నెలలో రెండు పాయింట్ ఎయిట్ టీఎంసీలు ఉన్నటువంటి రంగనాయక సాగర్ ప్రస్తుతం కేవలం జీరో పాయింట్ ఆరు టీఎంసీల నీరుతోటే పరిమితమైంది.
ఇక ఆంధ్రప్రదేశ్లో కృష్ణా నదిపై ఉన్న ప్రాజెక్టులకు మెల్లమెల్లగా వరద నీరు వచ్చి చేరుతోంది. కర్ణాటకలోని అల్మట్టి ప్రాజెక్టు ప్రస్తుతం ఉన్న ఇన్ఫ్లో పదిహేను వేల క్యూసెక్కుల నుంచి ఇరవై వేల క్యూసెక్కులకు పెంచనున్నారు. దీంతో ఏపీ, తెలంగాణలోని కృష్ణా ప్రాజెక్టుల వరద నీటి ప్రవాహం పెరుగుతుంది అన్న ఒక అంచనా వేస్తున్నారు. తుంగభద్ర జలాశయానికి కూడా వరద నీటి ప్రవాహం పెరుగుతోంది. ఇన్ఫ్లో ఇరవై ఏడు వేల మూడు వందల తొంభై క్యూసెక్కులు కాగా అవుట్ఫ్లో మూడు వందల నలభై ఆరు క్యూసెక్కులు ఉంది. జలాశయం కెపాసిటీ నూట ఐదు పాయింట్ ఏడు టీఎంసీలు కాగా ప్రస్తుతం కేవలం ముప్పై ఐదు పాయింట్ రెండు టీఎంసీల వాటర్ మాత్రమే ఉంది. ఇక శ్రీశైలం రిజర్వాయర్కి ఇంకొద్ది రోజులు పడుతుంది వరద నీరు రావడానికి, బట్ వస్తుందని చెప్పేసి అంచనా వేస్తున్నారు. శ్రీశైలం డ్యామ్ కెపాసిటీ మనకు తెలిసింది రెండు వందల పదిహేను టీఎంసీలు, కానీ ప్రస్తుతం కేవలం అంటే కేవలం ఒక ముప్పై ఆరు టీఎంసీలు వాటర్ మాత్రమే ఉంది. ఇక ఇన్ఫ్లో అయితే కంప్లీట్గా నిల్, అవుట్ఫ్లో అప్పుడప్పుడు పదిహేను వేల తొమ్మిది వందల పంతొమ్మిది క్యూసెక్కుల వాటర్ని బయటకు వదులుతున్నారు. ఇక పోలవరం ప్రాజెక్టు దగ్గర గోదావరి వరద పెరుగుతోంది. ప్రాజెక్టు స్పిల్వే ఎగువ నీటి మట్టం ఇరవై ఏడు పాయింట్ సున్నా ఐదు మీటర్లుంటే దిగువ నీటి మట్టం పదిహేడు పాయింట్ ఒకటి ఐదు మీటర్లుగా ఉంది. ఇక ఎగువ కాఫర్ డ్యామ్ నీటి మట్టం ఇరవై ఏడు పాయింట్ ఒకటి మూడు మీటర్లుంటే దిగువ కాఫర్ డ్యామ్ నీటి మట్టం పదహారు పాయింట్ రెండు రెండు మీటర్లుగా ఉంది. ఇక బాపట్ల జిల్లాలోని కారంచేడు, కంకలమర్రు, స్వర్ణ గ్రామాల పరిధిలోని కొమ్మమూరు కాలువలో పట్టిసీమ వాటర్ పరవళ్లు తొక్కుతోంది. కొమ్మమూరు కాలువ ద్వారా అడుగంటిన చెరువులను నింపుకునేందుకు అవకాశం దొరకడంతో రైతులు సంబరాలు చేసుకుంటున్నారు. తాగునీటి చెరువులను పూర్తి స్థాయిలో నింపుకునేందుకు అధికారులు చొరవ తీసుకోవాలని గ్రామస్తులు విజ్ఞప్తి చేస్తున్నారు.